ఏం పేరు తమ్మి?
రాజు అక్క.
రాజు ఆడికెంచి?
ఊరుకు రాజునే తల్లి తండ్రి పెట్టిన పేరు అది.
కాదు, ఏ ఊరు అంటున్నా నీది?
కరీంనగర్ డిస్టిక్, శంకరపట్నం మండలం, తాడికల్ నాది.
రాజు ఎట్లున్నది మరి టిఫిన్ బాగానే ఉన్నదా?
బాగుంది అక్క.
5 రూపాయలకు.
ఎంతకో అంతకైనా కానీ 5 రూపాయల వరకు ఎవరు పెడతారు అక్క?
నీ పేరేం చెల్లె?
కవిత.
కవిత. ఎట్లున్నది టిఫిన్ బాగానే ఉన్నదా?
బాగుంది.
ఇది ఒకటే తిన్నావా ఇంకా వేరే టిఫిన్లు ఇట్లా తిన్నావా నువ్వు?
తిన్నా ఇడ్లీ, దోశ.
ఇడ్లీ దోశ రెండు తిన్నావు.
దోశ తిన్నా, ఇడ్లీ తిన్నా.
ఇడ్లీ తిన్నావు. నిన్న తిన్నుంటివా?
బాగుంది. తినలేను, మొన్న తిన్నా, మళ్ళీ ఈరోజు తిన్నా. 8 గంటలకే అయిపోతుంది కదా అక్కడ నుంచి వచ్చే వరకు.
మీ ఇల్లు ఎక్కడమ్మా మరా?
ఇక్కడనే పెద్ద వినాయకుని కాడ.
పెద్ద వినాయకుని కాడనే ఉంటుంది. టిఫిన్ ఎట్లున్నదా అని తిని చూద్దామంటని వచ్చింది కవిత ఈరోజు. ఎట్లున్నది తమ్మి టిఫిన్ తిన్నావా? ఏం పేరు తమ్మి?
మంచిగా మంచిగా. ఉదయ్ కుమార్.
ఉదయ్ కుమార్. ఆడికెంచి?
ఖైరతాబాద్ ఇక్కడనే ఉంటాం.
దగ్గరున్నదాన్ని ముద్దుగా వచ్చినావు. ఎట్లున్నది తమ్మి టిఫిన్ మరి?
బాగుంది.
ఇది ఒక్కటే తిన్నావా వేరేమైనా తిన్నావా?
నిన్న ఉప్మా తిన్నా, ఇలా అది తిన్నా.
నిన్న ఉప్మా తిన్నాడా అంట ఈ పిల్లగాడు. ఈరోజేమో పొంగల్ తిన్నాడు. పొంగల్ ఎట్లుంది తమ్మి? ఉప్మా బాగుందా పొంగల్ బాగుందా?
బాగుంది, అన్నీ బాగున్నాయి.
చట్నీ గిట్ల ఎత్తున్నారా?
చాలా మంచిగా చట్నీ.
ఉప్మా బాగున్నది చట్నీ బాగున్నదా అంటున్నాడు. అన్న నమస్తే, ఎడికెంచే? ఏ ఊరు మీది?
మాదా ఖైరతాబాద్.
ఖైరతాబాద్కించి వచ్చి తిందామని వచ్చినావు. పక్కకే కదా ఖైరతాబాదు. ఇట్లా చక్కగా పోయినమా అంటే పెద్దగణేశుడు పెడతారు కదా, బడగణేష్ అడ్డ అంటారు. ఆడ ఖైరతాబాద్ అంటే ఎట్లున్నదన్న? ఎన్ని రోజుల నుండి తింటున్నావు?
ఫస్ట్ నుంచి తింటున్నాము, పెట్టిన కాడ నుంచి.
మొదటి రోజు నుండి. అన్న ఇది 5 రూపాయల టిఫిన్ అని పెడుతున్నారు కదా, నియంగా అయితే గవర్నమెంట్ అంటే 18 రూపాయలు అన్నదంట. 18 రూపాయలు అల్లనంటే 5 రూపాయలు మనతో తీసుకుంటున్నారా అంటే 1 2 13 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందంట. ఇది 18 రూపాయలకు సరిపడా ఉన్నదా మరి?
ఉన్నదమ్మా, మంచిగానే ఉంది, బాగానే ఉంది టేస్ట్.
టేస్ట్ మంచిగానే ఉంది. 18 రూపాయలకు సరిపడా ఉన్నదంట. కానీ ఈడ Breakfast 7 AM 9:30 AM అని ఉన్నది. కాస్ట్ పర్ మీల్ 19 రూపాయలు అని ఉన్నది. బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ 5 అంటే మనము 5 రూపాయలు ఇస్తాము అంటే టిఫిన్ 19 రూపాయలు, మనం 5 రూపాయలు ఇస్తాము. జిహెచ్ఎంసీ వాళ్ళు మిగిలిన 14 రూపాయలు ఇస్తారంట. కానీ చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు. అన్న నువ్వేంది డబ్బా పట్టుకొని వచ్చినావు, తినకుండా ఇంటికి పట్టుకపోతున్నావా?
ఇక్కడ తిన్నా మా భార్యకు గుండె ఆపరేషన్ అయింది, కొంట పోతున్నా అట్లా.
ఏమన్నా ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు ప్రతాప్ రెడ్డి.
ఎడకెంచి? ప్రతాప్ రెడ్డి అన్న ఏడుంటావు?
మేమే ఖైరతాబాద్లో ఉంటాం.
ఖైరతాబాద్లో ఉంటావు. ఇగో అన్న ముద్దుగా వదినకు కొంచెమంత ఒక ప్లేటు తీసుకొని పోతున్నాడు. అన్న తిన్నాడు, వదినకు తీసుకొని పోతున్నాడు. మంచిగానే ఉన్నదా అన్న?
సరే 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 మంచిగా ఉంది.
మంచిగానే ఉన్నదా? ముద్దుగా తీసుకొని పోతున్నాడు ఆయన్న. పాపం పెద్ద మనిషి వాళ్ళ ఆమెకి తీసుకొని పోతున్నాడు. ఎంత ప్రేమ ఉన్నది చూసిండ్రా. ఇప్పుడు రేపు పోరలు ఒకటే కొట్లాడుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటూ ఆలస్యం లేదు. ఆయన చూడండి ముద్దుగా ఈ వయసుకు కూడా భార్యకి ఇంత టిఫిన్ కట్టుకొని పోతున్నాడు.